హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాటి వ్లాగ్ అయితే నేనైతే మటన్ కీమా కర్రీ చేస్తున్నానండి. పిల్లలకి ఎలా అంటే మటన్ తినలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే మటన్ కీమాని ఇలా 2-3 సార్లు వాటర్ పోసి అయితే నీట్గా కడుక్కోవాలి. ఇలా వాటర్ లేకుండా అయితే చూసుకోండి. అలా అయితేనే కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. ఇదైతే కడిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని దీంట్లోకి కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోండి. దీంట్లోకి చాలా తక్కువ మసాలాలు, మనం పిల్లల కోసం స్పెషల్గా చేస్తున్నాం కదా, కాబట్టి మసాలాలు అయితే చాలా తక్కువ వేసుకొని చేసుకోండి. మసాలాలు వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి నేను ఆనియన్స్ అయితే చాలా చిన్నగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఆనియన్ పేస్ట్ అయినా వేసుకోవచ్చు, దీని బదులు అలా అయినా బాగానే ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మటన్ కీమా ఇలా చేయండి సింపుల్గా, చాలా తక్కువ టైంలో ఈజీగా కర్రీ అయితే అయిపోద్దండి. చాలా టేస్ట్ ఉంటుంది, పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. దీంట్లోకి పుదీనా వేసుకొని ఇక చూపించినట్టు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఇలా అనుకుంటూ అయితే ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలా చేసి పెట్టండి, రియల్గా పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. మనం మటన్ నార్మల్గా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసి అయితే కర్రీ చేసుకుంటాం కదా, ఇలా కీమాతో చేసి పెట్టండి. పిల్లలు అసలు గుర్తుపట్టకుండా తింటారు, వాళ్ళకు కూడా అలవాటు అయిపోద్ది మటన్ తినడం కూడా. దీంట్లోకి పసుపు కూడా వేసుకొని అయితే ఇలా పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకొని, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదండి మటన్ కీమా, అసలు వాటర్ ఉండొద్దు. అలా అయితేనే కొంచెం క్రిస్పీగా వేగుతుంది. అలా వేపుకోవాలి. అలా అయితేనే మటన్ అనేది పిల్లలకి తింటుంటే ఆ చిన్న చిన్న పీసులు టేస్టీగా నచ్చుతుందండి. చూడండి, ఇలా కలుపుకోవాలి అంతా కూడా. ఇది మటన్లో మళ్ళీ వాటర్ అనేది వస్తుంది కదా వేగే కొద్దీ, కాబట్టి మనం చూసుకుంటూ అయితే కలుపుకోవాలి. గ్యాస్ అయితే చిన్నగా పెట్టి అయితే చేసుకోండి, సిమ్లో పెట్టి. అలా అయితేనే మటన్ కైమా అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని అయితే ఒక 20 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగుబట్టి మాడిపోద్దండి. ఇలా ఫ్రై అయిపోయిందంటే సరిపోద్ది. దీంట్లోకి ఇప్పుడు మనం కారం, నేనైతే పిల్లలు తింటారు కాబట్టి హాఫ్ స్పూన్ కారము, 1 స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ పోపులో మసాలాలన్నీ వేసుకున్నాం కదా, మళ్ళీ వేయొద్దండి, పిల్లలు తినలేరు అంత ఘాటు. కాబట్టి ఇలా తక్కువ వేసి అయితే చేసుకోండి, చాలా బాగా తింటారు. ఇంకొక 5 మినిట్స్ 10 మినిట్స్ ఇట్లా ఉంచుకుందాము ఇలా చిన్న మంట మీదనే.
దగ్గరికి ఫ్రై అయిపోద్దండి. చాలా బాగుంటుంది. మనకి పిల్లలకే కాదండి, మనకి చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. కర్రీ మొత్తం ఇలా అయితే రెడీ అయిపోయింది. చుక్క వాటర్ పోయకుండా మటన్ కీమాలో వచ్చిన వాటర్ తోటే కర్రీ అయితే ఇలా ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగుంది కదా. మీకు ఒకవేళ నచ్చినట్టు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే వీడియో గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సరేనా మరిక ఉంటాను. బాయ్.